Hi friends, welcome back to my channel Maa Inti Abhiruchi. ఈరోజు వీడియోలో ఎటువంటి సాస్లు ఉపయోగించకుండా పిల్లల లంచ్ బాక్స్లోకి చాలా సింపుల్గా ఎగ్ ఫ్రైడ్ రైస్ తయారు చేయబోతున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మరి వీడియోలోకి వెళ్ళి దీని తయారీ విధానం ఎలా అని చూసేద్దాం. ఒక ప్యాన్ పెట్టి దాంట్లో ఆయిల్ వేస్తున్నానండి. ఇటువంటి ఫ్రైడ్ రైస్ చేసినప్పుడు ఇనుమ కడాయిలు ఉపయోగిస్తే టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. దాంట్లో అయితే ఒక 2 గుడ్లు అయితే వేస్తున్నాను. ఇద్దరికి సరిపోయేలా చేస్తున్నాను ఈ రోజు అయితేను. కోడిగుడ్లు వేసిన తర్వాత మరీ బాగా కాకుండా కొంచెం ఆమ్లెట్ కింద అయిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా వచ్చేలాగా ఈ విధంగా స్క్రాంబుల్ కింద చేయండి. ఇలా చేసినప్పుడు ఏంటంటే పిల్లలు తిన్నప్పుడు ఏంటంటే మధ్య మధ్యలో తగులుతూ ఇష్టంగా తింటారనమాట. ఇంకా దీంట్లో కొంచెంగా ఉప్పు, కొంచెంగా మిరియాల పొడి వేస్తున్నాను. ఇలా చేయడం వల్ల ఏంటంటే కోడిగుడ్డు చప్పదనం లేకుండా టేస్టీగా ఉంటుందన్నమాట. ఒకసారి బాగా కలిపేసాను. కలిపేసిన తర్వాత దీన్ని వచ్చేసి ఒక గిన్నెలోకి విడిగా తీసేస్తున్నాను. ఇంకా అదే ఆయిల్లో అయితే కొంచెంగా వెజిటేబుల్స్ వేసి ఫ్రై చేయాలి. కావాలనుకుంటే కొంచెంగా ఆయిల్ కూడా వేసుకోవచ్చు. నేనైతే సన్నగా తరిగిన క్యారెట్, బీన్స్, ఉల్లిపాయ ముక్కలు, వెల్లుల్లి, పచ్చిమిర్చి వేసాను. సన్నగా తరిగిన కరివేపాకు వేసాను. హై ఫ్లేమ్లో పెట్టి బాగా ఫ్రై చేయాలి. ఫ్రైడ్ రైస్కి ఎప్పుడు ఈ విధంగానే చేస్తేనే క్రంచీగా ఉంటాయన్నమాట. వెజిటేబుల్స్ అనేవి ఓవర్ కుక్ అవ్వకుండా ఉంటాయి. ఇప్పుడు దీంట్లోనే ముందుగా తయారు చేసి ఉంచిన ఎగ్ మిశ్రమం కూడా వేసాను. మీరు కావాలనుకుంటే ఈ సమయంలో సాసులు కూడా వేసుకోవచ్చు, రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఈరోజు అవి ఏమీ లేకుండా చేస్తున్నాను. కారం కోసం అయితే 2 పచ్చిమిర్చి సన్నగా తరిగి వేసాను, అది సరిపోతుంది. అంతేకాకుండా మిరియాల పొడి ఉంది కాబట్టి సరిపోతుంది అనమాట. కారం వచ్చేసి మీరు చిన్నపిల్లలకి ఇస్తున్నట్లయితే కనుక అడ్జస్ట్ చేసి వేసుకోండి. బాగా వేగిన తర్వాత ముందుగా తయారు చేసి ఉంచిన రైస్ అయితే వేస్తున్నానండి. దీంట్లో ఒక పావు కేజీ బియ్యాన్ని అన్నం కింద తయారు చేసి అయితే వేసాను. కొంచెంగా మిరియాల పొడి, కొంచెంగా సాల్ట్ వేసాను. నేను ఇంట్లో తయారు చేసిన గరం మసాలా పౌడర్ అయితే వేసాను అనమాట కొంచెంగాన. నేను ఫ్రైడ్ రైస్ కోసం అని చెప్పేసి కొంచెంగా మసాలా తయారు చేసి పెడతాను. అది ఏంటని నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. వేసిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టి బాగా కలుపుతున్నాను అనమాట. మీరు కావాలనుకుంటే కనుక బాస్మతి రైస్ కూడా ఉపయోగించుకోవచ్చు. ఇంకొక విషయం ఏంటంటే దీంట్లో నేను క్యాబేజీ వేయలేదు, స్ప్రింగ్ ఆనియన్స్ వేయలేదు. మీరు కావాలనుకుంటే వేసుకోవచ్చు అనమాట. అప్పుడు అవే ఉన్నాయి కూరగాయలు అని చెప్పేసి అవే వేశాను. అంతేనండి, చాలా సింపుల్గా సాస్లేమి ఉపయోగించకుండా ఎగ్ ఫ్రైడ్ రైస్ తయారైపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితేను. అంతేకాకుండా త్వరగా అయిపోతుంది అనమాట తయారు చేయడం కూడా. ఇంకా ఈరోజు మన ఛానల్లో చాలా సింపుల్గా ఎగ్ ఫ్రైడ్ రైస్ తయారీ విధానం ఎలా అని చూశారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ చూస్తున్నట్లయితే కనుక మా ఇంటి అభిరుచి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫేస్బుక్లోని ఇంకా ఇన్స్టాగ్రామ్లోను ఫాలో అవ్వండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.